All good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నా కోరుకుంటున్నాము. సో నేనైతే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏమనుకుంటున్నారా? సో మా వదిన అయితే మరో కొత్త ఛానల్ అయితే పెట్టేసుకున్నారు. దాన్ని ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసుకోవాలి. ఆ ఛానల్ నేము శ్రీ ఫ్యాషన్స్. సో తను మోడర్న్ మోడర్న్ డిజైన్స్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్టిచ్చింగ్ చేస్తారు. సో ఇప్పుడు నేను మా వదిన ఇంట్రడ్యూస్ చేస్తా. చెప్పే ముందు వదిన వచ్చి తినే మా వదిన. సో ఇలాగా చిన్న చిన్న బొమ్మకి ఇలా డిజైన్ చేశారు. సో ఇలాగా చాలా చాలా మోడర్న్ డిజైన్స్ అనేది మా వదిన అయితే కుడతారు. అండ్ ఫ్రీ క్లాసెస్ కూడా చెప్తారంట. సో మీరు ఈ ఫ్రీ క్లాసెస్ ఎక్కడైనా చెప్తారా అండి? సో అందుకే మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేసేయాలి ఛానల్ని. వదిన నువ్వేం చెప్తావు చెప్పు.
హాయ్ అండి, నా పేరు శివశ్రీ హరీష. నేను టైలరింగ్ అండ్ ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నాను. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని మోడల్స్ స్టిచ్ చేస్తాను, ట్రైనింగ్ ఇస్తాను. నా వీడియోస్ అన్నీ వాచ్ చేయండి, నేర్చుకోండి.
అండి ఫ్రీ క్లాసెస్ అయితే కన్ఫామ్గా చెప్తారు వదిన. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మ వచ్చి మీకు డీటెయిల్స్ మొత్తం వివరించేసిద్ది. నేను అటు వెళ్తున్నా.
హాయ్ అండి అందరికీ. అమ్మాయి తను ఎవరో కాదు, మా అక్కాయి వాళ్ళ కోడలు. నాకు మా అక్కాయిని కూడా నేను అంటే అత్తయ్య ఇద్దరు అక్కాయిని పిలుస్తాను, తను కూడా నన్ను అక్కాయని పిలుస్తుంది, చుట్టాలే. అమ్మాయి మట్టుకి వర్క్లు అన్ని డిజైన్స్ మట్టుకు బాగా చేసిద్ది, చాలా చేస్తుంది అమ్మాయి. కాకపోతే ఇక ఛానల్ పెట్టుకుంటానని పెట్టుకుంది. మన ఫ్యామిలీ వాళ్ళు కూడా అమ్మాయికి సపోర్ట్ ఇస్తారని మన వీడియోలో పెడుతున్నాము. ఆ లింక్ కూడా దాంట్లో ఇస్తారండి. కానీ బాగా చేసిద్ది, డిజైన్స్ కూడా బాగా చేస్తూ ఉంది. మీరు చూస్తూ ఉండండి, చాలా చాలా వస్తాయి, మీకు బాగా నచ్చుతాయి కూడా. అసలు చూస్తూ ఉండండి, ఇంకా చూపిస్తారు, ఇంకా ఉన్నాయి. ఇంకా అమ్మాయి చెప్పిద్ది.
సో ఫ్రెండ్స్, మా వదిన ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను, శ్రీ ఫ్యాషన్స్ అని చెప్తున్నా కూడా. సో ఈ ఛానల్ అయితే మీరు మా మా ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తారు, ఇప్పుడు దాకా ఎలా తీసుకొచ్చారో మా వదిన ఛానల్ శ్రీ ఫ్యాషన్స్ ఛానల్ కూడా అలానే తీసుకురావాలని కోరుకుంటున్నాను. అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా వదిన చేసే డిజైన్స్ కానీ అవి ఏ టైప్స్ అంటే ఒక మగ్గం వర్క్ అలాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ నేను మీకు చూపించేస్తాను. వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఎందుకంటే ఫస్ట్లో నేను ఛానల్ చేసుకున్నాను, మాట్లాడతాం కూడా చేత కాదు అని చెప్పాను. ఇప్పుడు ఉంటే కొంచెం కొంచెం అట్లా వచ్చేసినాయి కదా, అలాగే తనకు ఫస్ట్ టైం కదా, కొంచెం తడబడి పడవచ్చు, కొంచెం మీరు అర్థం చేసుకొని కొంచెం ఆదరించండి. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికైనా కొంచెం కొత్తగా ఉంటుంది, ఉండే కొన్ని కొన్ని అలవాటు అయిపోతుంది. మమ్మల్ని అట్టయితే మాకు సపోర్ట్ చేశారు, తనకు కూడా సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాము. అందుకని మన ఛానల్లో మన మన ఫ్యామిలీ సపోర్ట్ చేస్తారని తను మన ఛానల్లో చేసుకుంటాకు వచ్చింది, చేస్తారని నమ్ముతున్నాను.
మా వదిన దే వెయిట్లో స్టిచ్చింగ్ చేసిద్దో, ఏ మిషన్తో స్టిచ్చింగ్ చేస్తుందో నేను చూపించేస్తాను, వచ్చేయండి వదిన. సో మోడల్ మోడల్ మిషన్స్ కూడా టైప్ ఉంటాయి కదా, సో అవి కూడా చూపిస్తాము.
దీన్ని ఏమంటారు?
ఇది Jack F four.
Jack F four.
Fast smooth sound ఉండదు machine.
Okay, fast smooth sound ఉండదు.
స్మూత్గా సౌండ్ ఉండదు.
ఇది
ఇది Janome wonder plus, Usha Janome wonder plus. ఇది నార్మల్ జిగ్జాగ్ ఎంబ్రాయిడింగ్.
వీరే ఎంబ్రాయిడింగ్ చేస్తూ ఉంటారు.
ఇదిగో ఇలా ఎంబ్రాయిడింగ్ చేస్తాను. మిషన్ మీద ఎంబ్రాయిడింగ్ చేస్తాను. ఇలా కుందన్స్ అతికించి
సో టూ మెషిన్స్లో ఉషా జానో వన్ ప్లస్లో ఇలా ఎంబ్రాయిడింగ్ ఉండిద్ది, నార్మల్ ఉండిద్ది, జిగ్జాగ్ కూడా ఉండిద్ది ఆ మిషన్స్లో.
వండర్ ప్లస్.
సో సూపర్ అయితే సూపర్ కుడతారు. ఇంకా బ్లౌజెస్ సో మెనీ డిజైన్స్ ఉన్నాయి. సో మీరైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి ఛానల్ని, ఇలాంటి ఇంకా మంచి మోర్ వీడియోస్ కావాలంటే. ఇదిగోండి వర్క్స్, ఇవి కుందన్స్ అంటారా? సో ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇదైతే మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అని పొరపాటు పడకండి, ఇది మిషన్ ఎంబ్రాయిడింగ్. సో ఇక్కడ ఫిట్ అనేది కూడా కరెక్ట్గా నీట్గా వస్తుంది, ఎక్కడ ఎక్స్ట్రా పీస్ అనేది లేకుండా కరెక్ట్గా వచ్చింది.
ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
ఇక్కడ ఈ పిక్చర్ అనేది మాత్రం చిలక కదా, చిలక ప్యారెట్.
కరెక్ట్.
సో ఇలాగా కరెక్ట్గా ఎటువంటి ఎక్స్ట్రాస్ లేకుండా stitching అయితే కరెక్ట్గా చేస్తారు.
Hand
సో చూసారు కదా ఫ్రెండ్స్, వర్క్ వర్క్ అయినా ఎంబ్రాయిడింగ్ అయినా ఎంత నీట్గా ఎంత నీట్గా బాగుందో, ఎక్కడ ఎక్కడ ఎక్స్ట్రా అనేది లేకుండా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేసారు. రెండు ప్యారెట్స్ కలిసి ఉన్నాయి చూడండి. సో ఇదైతే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అయితే కాదు, మిషన్ ఎంబ్రాయిడింగ్ అంట. మరి చాలా టైం పట్టిద్ది కదా వదిన. సో చాలా చాలా వర్క్ చేస్తారు, చాలా టైం పట్టిద్ది. సో మీరైతే సపోర్ట్ చేయాలి. ఇలాంటి మోర్ మోర్ వీడియోస్ మీకు ఇంకా ఇంకా డిజైన్స్ కావాలన్నప్పుడు సబ్స్క్రైబ్ చేసేసేయండి ఛానల్ని, సపోర్ట్ చేసేయండి ఫస్ట్. ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తారు.
half shoulder,
kids wear dress అండి, ఇదే టైపు మా వదిన అడిగే చెప్తాను, నాకు అంతకు తెలీదు. ఇదైతే కిడ్స్ వేర్ డ్రెస్ అండి, ఏ టైపు ఇది మా వదిన అడిగే చెప్తాను. వదిన ఇదే type.
half shoulder frock
so చూసారండి, చిన్న పిల్లల నుంచి చెప్పాక ఇందాక చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కుడతారని.
రెడీమేడ్ స్టైల్లో వస్తుంది.
ఇదిగోండి అండ్ బ్యాక్ సైడ్. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూసేద్దాము. సో ఇదేం డిజైన్ కూడా కనుక్కుందాం friends.
Collar frock,
collar frock సూపర్గా ఉంది కదా.
ఇది శారీ ఇలా డిజైన్ చేశా.
శారీతో ఇలా డిజైనా బాగుంది. సో నేను చిన్నపిల్లల్ని అయితే ఇది వేసుకునేదాన్ని పాటికి, చాలా బాగుంది ఇది మోడల్ అయితే. చూడండి ఇలాగా.
ఇది కూడా స్టోన్స్ స్టోన్స్ అది హెయిర్ క్లిప్. ఓ చూసారా ఫ్రెండ్స్, హెయిర్ క్లిప్తో కూడా మా వదిన స్టిచ్చింగ్ చేసేస్తుంది. ఓకే, వేస్ట్ అయిన పడేయకుండా ఇలా స్టిచ్చింగ్ చేసేస్తున్నారు. సో చాలా అయితే చాలా హార్డ్ వర్క్ కష్టపడి సూపర్ సూపర్గా చేస్తున్నారు. టైం అయితే ఎక్కువ కూడా పడుతుంది. ఇంకో మోడల్, ఓ ఇది కూడా వెరీ నైస్, పార్టీ చేసుకొని వెళ్ళొచ్చు. ఇది పార్టీ వేర్ డ్రెస్లా ఉంది.
పార్టీ వేర్లా ఉంది.
చిన్నపిల్లలకి వేస్తే ముద్దు బొమ్మలా ఉంటారు, అలా ఉంది friends dress.
Tall tail cut బాబా.
Tail కట్టా. నాకు ఇప్పుడు అనిపిస్తుంది చిన్నపిల్లలు అయ్యి ఉంటే బాగుంటుందని, చాలా బాగుంది డ్రెస్ అయితే. సో నేను కనుక చిన్నపిల్లలు అయ్యే అవకాశం ఉంటే బుట్ట ఇది వేసుకొని బుట్ట బొమ్మ డాన్స్ వేసుకునేదాన్ని, అలా ఉంది. చాలా ముద్దుగా బాగుండిద్ది బుద్ధ పిల్లలకి వేసినా కానీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ శాంపుల్గా కొన్ని డిజైన్స్ చూపించాం. మీకు ఇంకా ఇంకా డిజైన్స్ కావాలంటే ఫస్ట్ మీరు మా వదిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ ఇస్తూ ఉండాలి. ఈరోజు మా వదిన ఇంకా ఇంకా మంచి మోర్ వీడియోస్ మీకు అనేది అందజేస్తూ ఉంటారు. సో ఇంక లాస్ట్కి ఏం చెప్తానంటే, మా ఛానల్ ఎలా సపోర్ట్ చేశారో మా వదిన ఛానల్ శ్రీ ఫ్యాషన్స్ ఛానల్ కూడా అలానే సపోర్ట్ చేస్తూ మీ బ్లెస్సింగ్స్ అనేది మాకు మా వదినకి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. I hope మీకు ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందు మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.